బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆధిక్యంపై కన్నేసిన ఆస్ట్రేలియా బాక్సింగ్ డే టెస్టుకు పటిష్టమైన జట్టుతో బరిలోకి దిగుతోంది. ఒక రోజు ముందే తమ తుది జట్టును ఆసీస్ ప్రకటించింది. మూడో టెస్టుతో పోలిస్తే తుది జట్టులో ఆస్ట్రేలియా రెండు మార్పులను చేసింది. ఓపెనర్ నాథన్ మెక్స్వానీని తప్పించింది. ఊహించినట్టుగానే పంతొమ్మిదేళ్ల యువ బ్యాటర్కు తుది జట్టులో చోటు కల్పించింది. ఈ మ్యాచ్తోనే అంతర్జాతీయ క్రికెట్లో అతడు అరంగేట్రం చేయనున్నాడు. ఆస్ట్రేలియా తరఫున టెస్టుల్లో అరంగేట్రం చేసిన అత్యంత పిన్న వయస్కుడిగా శామ్ కోన్స్టాస్ రికార్డు సృష్టించనున్నాడు. దేశవాళీ క్రికెట్లో కోన్స్టాస్ సత్తా చాటుతున్నాడు. న్యూ సౌత్ వేల్స్ తరఫున ఇప్పటివరకు పదకొండు ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో ఏడు వందల పద్దెనిమిది పరుగులతో అదరగొట్టాడు కోన్స్టాస్. రెండు సెంచరీలు, మూడు అర్ధ సెంచరీలు చేశాడు. ఆడింది తక్కువ మ్యాచ్లే అయినా అద్భుతమైన ప్రదర్శన చేశాడు. దీంతో సెలెక్టర్లు అతడికి ఛాన్స్ ఇచ్చారు. భారత్తో నాలుగో మ్యాచ్తో టెస్ట్ క్రికెట్లో అరంగేట్రం చేయనున్నాడు శామ్ కోన్స్టాస్. ఇటీవలే బిగ్ బ్యాష్ లీగ్లోనూ అడుగుపెట్టిన ఈ యువ సంచలనం సిడ్నీ థండర్స్ తరపున తన తొలి మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. ఇదిలా ఉంటే ఈ సిరీస్లో భారత్కు తలనొప్పిలా మారిన ట్రావిస్ హెడ్ కూడా తుది జట్టులో చోటు దక్కించుకున్నాడు. భారత్తో టెస్ట్ సిరీస్లో ఆస్ట్రేలియా బ్యాటర్ ట్రావిస్ హెడ్ దుమ్ము రేపుతున్నాడు. ఇప్పటికే ఈ సిరీస్లో రెండు సెంచరీలు బాదాడు. అయితే మూడో టెస్ట్లో హెడ్కు గాయమైంది. దీంతో నాలుగో టెస్టుకు ఉంటాడా లేదా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. అయితే అతడు గాయం నుంచి కోలుకున్నాడు. దీంతో నాలుగో టెస్ట్ తుది జట్టులో హెడ్ కొనసాగాడు. తొడకండరాల గాయంతో ఇబ్బంది పడుతున్న హెడ్ పూర్తిగా కోలుకున్నాడు. ఫిట్నెస్ టెస్ట్ క్లియర్ చేయడంతో అతను తుది జట్టులోకి వచ్చాడు. ఇదిలా ఉంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని గెలిచేందుకు కాదు, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు క్వాలిఫై కావాలంటే ఇరు జట్లకు ఈ సిరీస్ కీలకంగా మారింది. దీంతో తుది జట్టు ఎంపికలో ఆతిథ్య ఆసీస్ కూడా పక్కా ప్లానింగ్తో వ్యవహరించింది. గత రెండు టెస్టుల్లోనూ కంగారుల ప్రదర్శన భారత్ కంటే మెరుగ్గా ఉండడంతో వారి కాన్ఫిడెన్స్ పెరిగింది.